హాయ్ అండి, నేను మీ Sravanthi. Welcome to our channel. అబ్బా, దొండకాయని పద్దాక ఇలాగే చేయకపోతే ఏదైనా వెరైటీగా చేసి పెట్టొచ్చుగా అనే ఛాన్స్ ఇవ్వకుండా నేను చెప్పినట్టుగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇష్టంగా కమ్మగా తినేస్తారు. చిన్నపిల్లలు కూడా, దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేశారంటే ఇష్టంగా అయితే తినాల్సిందే. మరి అలాంటి రెసిపీని ఈజీగా ఎలా టేస్టీగా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. సో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా లేతగా ఉన్న ఫ్రెష్ దొండకాయలను అయితే తీసుకున్నానండి. తీసుకొని వాష్ చేసుకొని ఇక్కడ మనం గుత్తి వంకాయని కట్ చేసుకున్నట్టు 4 చిలుకల్లాగా చేసుకోవాలండి. ఇలా ఇక్కడ చూపించినట్టుగా అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలి. మనకి దొండకాయలలో కూడా మంచి పోషకాలే ఉంటాయండి. Vitamins A, C, B1, B2, calcium, potassium, iron ఇలాంటి ఎన్నో పోషకాలు అయితే ఉన్నాయండి. వీటిల్లో మరి ముఖ్యంగా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల డైజెషన్ అనేది మంచిగా ఉంటుంది. అండ్ వెయిట్ లాస్ కూడా ఇది చాలానే యూజ్ అవుతుందండి. ఎందుకంటే దీంట్లో క్యాలరీస్ అనేవి తక్కువగా ఉంటాయి. ఇక్కడ మన దొండకాయలు ఒక ప్యాన్లో ఒక హాఫ్ కప్ దాకా ఆయిల్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే మనం దొండకాయల్ని కొంచెం మగ్గేలా చూసుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ దాకా అయితే మగ్గించుకోవాలండి. ఇదిగోండి, అన్నీ గనక మగ్గిపోయినట్టయితే ఇలా మీకు కలర్ అనేది చేంజ్ అయిపోయి ఇలా అయితే దొండకాయలు అయిపోతాయండి. అప్పుడు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు దొండకాయలన్నీ తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనకి చెక్క, లవంగ, మిరియాలు, ఇలాచి, జీరా అండ్ ఒక బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం సేపు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసేసుకోండి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వగానే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగగానే ఇప్పుడైతే మనం తగినంత సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం తిప్పేసి ఒక పావు కప్పు అంతా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ని ఇప్పుడు యాడ్ చేయడం వల్ల మనం కారం వేసిన మసాలాలన్నీ మాడిపోకుండా కర్రీకి బాగా పడతాయి అన్నమాట. అందుకని వాటర్ని అయితే ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని ఒక నిమిషం అవ్వగానే ఒక కప్పు అంతా టమాటా ప్యూరీని అయితే వేసుకొని మొత్తం అంతా కూడాను కలిపేసి మూత పెట్టి ఒక 3-4 నిమిషాల దాకా పచ్చివాసన పోయి ఆ ప్యూరీ అంతా ఉడికేదాకా ఉంచుకోవాలి. అంతలోకి మనం ఒక 3 టేబుల్ స్పూన్లన్నీ వేరుశనగ పప్పులను డ్రై రోస్ట్ చేసుకొని దాన్ని అయితే పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అయిన తర్వాత మనం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్న పల్లీల పౌడర్ వేసుకొని మొత్తం అంతా కూడాను కలిపేసుకోండి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక పావు కప్పు అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నిటినీ కూడాను వీటిలోకి వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 to 4 minutes దాకా ముక్కకి మసాలా అంతా పట్టేంత వరకు ఇట్లా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆ టైం దాకా మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు కసూరి మేతి, కొంచెం అంతా గరం మసాలా, మనం 2-3 మిర్చి, కొంచెం కొత్తిమీరనైతే యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. అంతే అండి, యమ్మీ యమ్మీగా మన DhondakayaMasalaGravy Curry అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్, బ్రౌన్ రైస్ ఒకటేంటండి, chapati, రోటీ దేంట్లోకైనా సరే చాలా కమ్మగా ఉంటుందండి. చక్కగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అండ్ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Too much.